హాయ్ ఫ్రెండ్స్, మీరు వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ అయినా డబ్బింగ్ ఆర్టిస్ట్ అయినా మీకు అంటే డైలాగ్ చెప్తున్నట్టు చెప్తున్నప్పుడు కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కానీ మీకు ఎమోషన్ అనేది మిస్ అవుతున్నట్టు అనిపిస్తుందా డైలాగ్లో? అయితే ఈ చిన్న టిప్ పాటించి చూడండి. మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఈక్వల్ టు మీ వాయిస్ ఎక్స్ప్రెషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాధగా ఉన్న స్క్రిప్ట్ చదువుతున్నారు, లేకుంటే బాధగా ఉన్న డైలాగ్ మీరు చెప్తున్నారు అనుకోండి, మీ ఫేస్ని బాధగా పెట్టండి. మీరు నవ్వుకుంటూ ఉండే డైలాగ్ చెప్తున్నారు అనుకోండి, నవ్వుతున్నట్టు ఫేస్ చెప్పి వాయిస్ చెప్పండి. అంటే మీరు ఫేస్ ఏ విధంగా పెడితే వాయిస్ కూడా అదే విధంగా వస్తుంది. గమనించండి. ఏడ్చుకుంటూ నవ్వుతున్నట్టు మాట్లాడితే ఫేస్ ఏడుస్తున్నట్టు పెట్టి నవ్వుతూ మాట్లాడడం అంటే మీరు ట్రై చేసి చూడండి, వస్తుందేమో, రాదు. కాబట్టి మీరు ఏ విధమైన ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అంటే ఆ స్క్రిప్ట్కి తగ్గట్టు అనుకుంటారో ఫేస్ని ఆ విధంగా మలిచి చూడండి. ఈ విధంగా కొన్ని రోజులు మీరు మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేసి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. మరి ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం ఈ ఆదివారం ఆ, నిర్వహించబోయే అల్టిమేట్ వాయిస్ మాస్టరీలో మీరు ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి.